చిత్తూరు జిల్లా పలమనేరు అర్బన్ పోలీసులు భారీ దొంగతనాన్ని ఛేదించి 40,36,000 విలువైన 543 గ్రాముల బంగారు, 336 గ్రాముల వెండి నగలు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు అడపాల వెంకట శివ తూర్పుగోదావరి జిల్లాలో అరెస్ట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అతనిపై ఇప్పటికే 12 కేసులు నమోదయ్యాయి. మొబైల్ వాడకుండా తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసే దొంగతనాలకు పాల్పడేవారని పోలీసులు తెలిపారు. జిల్లా ఎస్పీ తుషార్ ధూలి, డీఎస్పీ డేగల ప్రభాకర్ పర్యవేక్షణలో 3 ప్రత్యేక బృందాలు చాకచక్యంగా దర్యాప్తు చేసి నిందితుడిని పట్టుకున్నాయి. విజయవంతంగా కేసు ఛేదించిన పోలీసులను ఎస్పీ అభినందించారు.
కొంచెం పైకి ఎత్తు కింద.
దానికి మా టీం ముఖ్యంగా మా sub division crime party, district crime party, district CCS inspector, ఒక దేవాల వాళ్ళ టీము, మొత్తం ఎంటైర్ టీము గత 1 మంత్ నుంచి ఈ పని కోసం జరుగుతుంది. దాంట్లోనే అందుకే తొందరగా ఇంత బాగా ఇంటాక్ట్ రికవర్ అయింది. అందులో కూడా క్లూస్ ఉన్నాయి, ట్రై చేస్తున్నాము. కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ముద్దా పూర్తిగా భయపడి కన్సీల్మెంట్ వెళ్ళిపోయే వల్ల లేట్ అవుతుంది. తొందరలో దాన్ని కూడా చెక్ చేస్తాం.
టోటల్ ఎంత సార్?
ఇది మొత్తం 40 లక్షల రూపాయలు, 40,36,000 రూపాయలు దీని వర్త్.
40,36,000.
సార్ ఎన్ని గ్రాములు సార్?
540.
540 గ్రాములు
పూర్తిగా రికవర్ చేశారు.
పూర్తిగా ఇంటాక్ట్ రికవర్ అయింది.
306 గ్రాములు.
వాళ్ళకి తెలియక ఆ పిల్లలు వేసుకునేది గోల్డ్ ఒక 10-20 గ్రాములు ఎక్కువ వల్ల 100 గ్రామ్స్ ఎక్కువ చెప్పినా కానీ బట్ ఇంటాక్ట్ గోల్డ్ ఒక గ్రాము కూడా తేడా లేకుండా చిక్కింది.
సార్, మన సబ్ డివిజన్ పరిధిలో ఇంతకు ముందు ఏమైనా కేసులు ఉన్నాయా సార్ అతని పైన?
లేదు, అతను కాకినాడ నుంచి రావడము ఇదే ఫస్ట్ టైము. ఆ డీజే టిల్లు సినిమా యూనిట్లో పనిచేసినాడు చిన్న చిన్నగా. దాని తర్వాత బయటకు వచ్చి కూర్చొని ఈజీ టార్గెట్ కోసం తిరుగుతున్నప్పుడు ఈ పని చేశాడు.
సార్, ఇదే ఇంటిని ఎందుకు టార్గెట్ చేసినాడు సార్? ఇది ఒకడే పోయినాడు సార్.
అది ఇల్లు పూర్తిగా ఊరి బయటగా ఉంది.
సింగిల్ ఇల్లు
ఒకసారి గేటు చూపిస్తే ఆ పక్క పెట్టేది లేదు, ఎక్కువగా లాక్ చేయబడుతూ ఉంది. లాక్డ్ హౌసెస్ ఎక్కువగా లాక్ వరుసగా 3-4 డేస్ లాక్లో ఉంది. ఎవరు అనే కాన్ఫిడెన్స్తో ఈవినింగ్ 6 o'clock పోయినారు. నైట్ మామూలు దొంగతనం అంటే మనం ఏమనుకుంటాము, ఏ మిడ్ నైట్ అల్లే వస్తారు. ఈవినింగ్ 6కే పోయినాడు. 7 లోపల వర్షం పడుతుంది, 7 లోపల దొంగతనం వెళ్ళిపోయాడు.
కాదు సార్,
సార్, ఇతనికి ఎవరైనా సహకరించినారు సార్ ఇక్కడ లోకల్లో?
లేదు, అతను చాలా
సార్ ఇంత పెట్టుకోవచ్చు కదా ఇంట్లో సార్?
తెలివి మీరి చేతి గ్లౌజ్ వేసుకొని ఫోన్ కూడా పక్కన పెట్టేసుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఎటువంటి ఫోన్ కాల్స్ ఉపయోగించుకోకుండా, ఎటువంటి చాటింగ్ చేయకోకుండా, ఎటువంటి ఇది లేకోకుండా ఇది మనం వాళ్ళ ఎంఓలు చెప్పే కొద్దీ వాళ్ళు ముందుగా జాగ్రత్తలు తీసుకుంటారు పోలీసులు.